Peddapalli జిల్లా కేంద్రంలో జిల్లా drug inspector Shravan Kumar మెడికల్ షాపులపై ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. గత రెండు రోజుల క్రితం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్కు చెందిన చిరంజీవి అనే యువకుడు తన కుమారునికి అనారోగ్య పరిస్థితి తలెత్తడంతో రాత్రి సమయంలో పిల్లల ఆసుపత్రికి రాగా, వైద్యుడు సూచించిన మేరకు మెడికల్ షాప్కు వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఇంటికి వెళ్ళి సిరప్ను విప్పి చూసేసరికి సిరప్లో ఏదో ఆకారం తేలి కనిపించడంతో కంగుతిన్న సదరు చిరంజీవి పెద్దపల్లి జిల్లా వైద్య శాఖ అధికారి వాణిశ్రీకి ఫిర్యాదునందించారు. మెడిసిన్ సమస్య కావడంతో డ్రగ్ ఇన్స్పెక్టర్కు సూచనలు చేశారు జిల్లా వైద్య శాఖ అధికారి వాణిశ్రీ. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన జిల్లా drug inspector Shravan Kumar మెడికల్ షాప్లో పూర్తిగా తనిఖీ నిర్వహించి బాధితుని వద్ద నుండి సిరప్ను సేకరించి సీజ్ చేసి ల్యాబ్కు పంపారు. తదనంతరం చర్యలు ఉంటాయంటూ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లాలోని మెడికల్ షాప్ నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. పెద్దపల్లి జిల్లా drug inspector Shravan Kumar medical shop నిర్వాహకులు మెడిసిన్ తీసుకునే ప్రతి ఒక్కరికి బిల్లులు అందజేయాలని, నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే శాఖపరమైన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు.
నేను drug inspector అంటే జిల్లా drug inspector, peddapalli జిల్లా, ఆపోజిట్ సివిల్ హాస్పిటల్. మెడికల్ shop పేరు వచ్చి సుధా మెడికల్ స్టోర్. సిరప్ మీద కంప్లైంట్ ఉందంటే వచ్చి అది లిఫ్ట్ చేయడానికి వచ్చాను. ఇన్స్పెక్షన్ చేశాము. వైలేషన్స్ ఉంటే షో కాజ్ నోటీస్ ఇస్తాము. ఆ, ప్రస్తుతానికి అయితే శాంపిల్ ల్యాబ్ పంపిస్తాం. అది సుధా మెడికల్ స్టోర్ హాస్పిటల్ అంటే నేను డిఎంహెచ్ఓ పరిధి కింద వస్తుంది. బట్ మెడికల్ స్టోర్ అయితే with respect to medical store నేను మానిటర్ చేయాలి. శాంపుల్ చేసి ల్యాబ్ పంపిస్తాను.